నేను అనేకసార్లు నా వీడియోలలో కుహనా మేధావులు, హిందూ ద్రోహుల గురించి ప్రస్తావన చేస్తూనే ఉన్నాను. అదెందుకో మీరు గ్రహించే ఉంటారు. ఈ కుహనా మేధావులు హిందువుల గ్రంథాలను మాత్రమే వక్రీకరించి తప్పుడు వ్యాఖ్యానాలను చేస్తూ అమాయక ప్రజలను తప్పుదారి పట్టిస్తుంటారు. ఆ తప్పుడు వ్యాఖ్యానాలను వీడియో రూపంలో యూట్యూబ్, ఫేస్బుక్లలో పెట్టి వేల లక్షల అమాయక ప్రజలను తమ తప్పుడు సిద్ధాంతానికి ఎరగా ఎంచుకుంటున్నారు. ఏదేమైనా వాళ్ళ ఉద్దేశం స్పష్టం. హిందువు గ్రంథాలపైన తప్పుడు వ్యాఖ్యానాలు చేసి హిందువులను తప్పుదారి పట్టించి పాషండ మతాల వారికి ఆయుధాలను అందించాలి. ఇలాంటి సిద్ధాంతాన్ని బాగా ప్రచారం చేసే హిందూ ద్రోహులు మన తెలుగు రాష్ట్రాలలో అనేక మంది ఉన్నారు. ఈ విషయంలో ఆరితేరిన వారిలో ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాల క్రితం ఒక కథని ప్రచారం చేశాడు. అదేమిటంటే, హనుమంతుడు సీతమ్మను వెతుక్కుంటూ లంకకి వెళ్ళినప్పుడు సీతమ్మ రాముడి గురించి అడుగుతూ రాముని లింగం గురించి అడిగిందని, ఇది ఎంత జుభిక్షాకరమైన విషయం అంటూ దానిపైన వినోదాన్ని సృష్టించాడు. ఆమె రాముడు లింగం గురించే కాదు, లక్ష్మణుడు లింగం గురించి కూడా అడిగిందని చెబుతాడు. అతడు రామాయణాన్ని సమగ్రంగా చదివి అర్థం చేసుకున్న వాడి దగ్గరికి వచ్చి ఇలాంటి విషయాలను చెప్పడు. అసలు ramayanam చదవని వారి దగ్గర, క్రైస్తవుల దగ్గర, అమాయకుల దగ్గర కూర్చొని ఇలాంటి విషయాలను చెబుతాడు. తరువాత ఈ వీడియోను ఏ క్రైస్తవ యూట్యూబ్ ఛానల్లో పెడతాడు. ఆ వీడియోను ప్రచారం చేస్తారు. ఇక్కడ కొన్ని మతాలకు తొత్తుగా ఇతడు పనిచేస్తున్నాడని మనకి ఇట్టే అర్థమైపోతుంది. విషయంలోకి వెళితే ఇక సీతమ్మ హనుమంతుడిని ఏమని అడిగింది? లింగమంటే ఏమిటి? మనం సనాతన హిందూ గ్రంథాలను అర్థం చేసుకోవాలంటే మనకు కనీసం సంస్కృత భాష పరిజ్ఞానం ఉండాలి, లేదా కాస్త పరిశోధన చేసి ఉండాలి, లేదా భాష తెలిసిన పండితులు చెప్పిందైనా వినాలి. ఇవేమీ తెలుసుకోకుండా భాష తెలియని వాళ్ళు మాట్లాడింది లేదా హిందూ ధర్మాన్ని అప్రతిష్టపాలు చేయాలనే ఉద్దేశంతో ఉన్న కుహనా మేధావుల పుస్తకాలను చదివి మాట్లాడే వాళ్లను గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు మాట్లాడింది ఏమిటనే విషయం కంటే వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనే ఉద్దేశాన్ని గుర్తించడం ముఖ్యం. ఇక్కడ ఉద్దేశం సనాతన ధర్మాన్ని అప్రతిష్టపాలు చేయాలనే ఉద్దేశంతో వక్రీకరిస్తున్నారు. వారికి సీతమ్మన్న, హనుమంతుడన్న, రాముడన్న గౌరవం లేదు. ఎలాగైనా హిందూ ధర్మాన్ని తక్కువ చేయాలి. దక్షిణ దిక్కులో సీతమ్మను వెతుక్కుంటూ వెళ్లిన వానరసేన ఎన్నో అడ్డంకులను దాటుకుంటూ చివరకు దక్షిణ భారతదేశ సముద్ర తీరానికి చేరుతారు. ఇక్కడ నుండి సుమారు నూరు యోజనాల దూరంలో రావణుడి లంక ఉందని సంపాతి చెబుతాడు. అంత దూరం దూకగల సామర్థ్యం కేవలం హనుమంతుడికే ఉంది. హనుమంతుడు లంకను చేరి ఎంత వెతికినా సీతమ్మ దొరకదు. మండోదరిని చూసి ఆమెనే సీత అని భ్రమపడతాడు. తరువాత ఆమె రావణుడి భవంతిలో ఉన్నదని గ్రహించి సీతమ్మ లాంటి సాధ్వి ఇక్కడ ఉంటుందా అని ఆలోచించి ఆమె కాదు అని తెలుసుకుంటాడు. సీతమ్మ ఎలా ఉంటుందో హనుమంతుడికి తెలియదు. తాను నేర్పుతో గ్రహించాలి. చివరికి హనుమంతుడి లాంటి వాడే నిస్పృహ చెందుతాడు. కాని తనపైనే వానరుల ప్రతిష్ట, ఇక్ష్వాకు వంశపు చరిత్ర ఆధారపడి ఉందని ఎరిగి అశోకవనానికి చేరుతాడు. అప్పుడు సీతమ్మ కనిపిస్తుంది. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు కాపలా కాస్తుంటారు. హనుమంతుడు తన ఆకారమును చిన్నగా చేసుకుని అదే చెట్టుపైన కొమ్మల మధ్యన దాచుకుని సమయం కోసం చూస్తుంటాడు.
అప్పుడే రావణాసురుడు తన పరివారంతో ఆమెను మరలా తన గురించి రాముడు గురించి చెబుతూ తనను పెళ్లి చేసుకోమని ప్రలోభ పెడతాడు. రెండు నెలల గడువునిస్తాడు. అప్పుడు హనుమంతుడికి స్పష్టంగా తెలుస్తోంది ఆమెనే సీతమ్మ అని. రావణాసురుడు వెళ్ళిపోయిన తరువాత సీతమ్మ ఆమె చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలు మిగులుతారు. ఇప్పుడు హనుమంతుడు ఆమెతో మాట్లాడాలి. సుగ్రీవుడు పంపగా రామదూతగా తాను వచ్చానని చెప్పి దుఃఖంతో ఉన్న ఆమెను ఓదార్చాలి. ఆమె ఆత్మహత్య పాతకమైన అలాంటి ఆలోచనల్లో ఉంటుంది. కాబట్టి ఆమెకు నేను ఉన్నాను అని చెప్పాలి. కానీ ఎలా? తాను చెప్పగానే సీతమ్మ నమ్ముతుందా? తాను సీతమ్మతో మాట్లాడుతుంటే ఆ రాక్షస స్త్రీలు చూస్తూ ఊరుకుంటారా? అందుకే సకల విద్యా పారంగతుడు, అపారమైన మేధస్సు కలిగిన హనుమంతుడు చెట్టుచాటున దాక్కుని చిన్న ఆకారంలో ఉండి సీతమ్మకు మాత్రమే వినిపించేలాగా శ్రీరామ కథను చెప్పడం మొదలు పెడతాడు. సీతమ్మ ఆశ్చర్యంతో కొమ్మల చాటున ఉన్న హనుమంతుడిని చూసి స్పృహ తప్పుతుంది. తరువాత మేలుకొని ఆలోచించడం మొదలు పెడుతుంది. హనుమంతుడు ఆమెకు నమస్కరించి ఆమెతో క్రమంగా మాటలు కలుపుతాడు. వాళ్ళు మాట్లాడుకుంటారు. సీతమ్మ తన కథను చెప్పుకుంటుంది. తాను వెతుకుతున్న సీతమ్మ ఆమె అని నిర్ధారణ అయిపోతుంది. ఇక్కడ గమనించవలసిన విషయం ఒకటుంది. పది నెలలుగా ఆమె ఈ రాక్షస స్త్రీల మధ్యన ఉంది. మరోపక్క ప్రలోభాలు పెట్టి రకరకాల వేషాలు వేస్తున్న రావణాసురుడు ఇబ్బంది పెడుతున్నాడు. ఇప్పుడు వింతైన రూపంలో ఒక వానరుడు వచ్చి తాను రాముని దూతనని చెబుతున్నాడు. నమ్మడం కష్టమైన వ్యవహారమే. కానీ హనుమంతుడిపైన ఆ భారం ఉంది. ఆమెను నమ్మించాలి, తొందరపడకూడదు. లేకుంటే మొదటికే మోసం వస్తుంది. హనుమంతుడు ఇక్కడ చిన్న తప్పు చేస్తాడు. అది తప్పు అని చెప్పలేము. కానీ సీతమ్మ ఉన్న పరిస్థితులను హనుమంతుడు అంచనా వేయలేదు. ఆమె తనను నమ్మింది అనుకుని ఆమె దగ్గరకు వెళతాడు. సీతమ్మకు అప్పుడు భయంతో పాటు అనుమానం కలుగుతుంది. ఇతడు రామదూతన లేక రావణాసురుడు మారువేషంలో తనను మోసం చేయడానికి వచ్చాడా అని. యథా యథా సమీపం సా హనుమాను పరస్వతి తథా తథా రావణం సాథం సీతా పరిశంకతే. హనుమంతుడు తన సమీపమునకు వచ్చిన కొలది అతడు రావణాసురుడేమో అని ఆమె శంకింపసాగెను. ఎందుకు? ఆకారాలు, రూపాలను మరియు వేషాలను మార్చడంలో రాక్షసులు సిద్ధహస్తులు. రావణుడు సీతమ్మను అపహరించడానికి మునివేషంలో వచ్చాడు. ఆ విషయాన్ని సీతమ్మే చెబుతుంది. హనుమంతుడు ఆమె ముందు మోకరిల్లుతాడు. హనుమంతుడికి ఏమి తోచని స్థితి. ఆమె తనను రావణాసురుడని భావిస్తుంది. అయితే మాట్లాడడం మాత్రం మానలేదు. సీతమ్మ రామకథ చెప్పమని అడిగింది. రాముడు ఎలా ఉంటాడో చెప్పమని అడిగింది. ఎందుకు? చూడడానికి రాముడు ఎలా ఉంటాడో తనకు తెలుసు. ఎందుకంటే ఆమె అతడి భార్య. అలాగే లక్ష్మణులు వారి వెంటే ఉంటూ తనకు సేవ చేశాడు. అతడు చూడడానికి ఎలా ఉంటాడో తనకు తెలుసు. కానీ రావణాసురుడు రాముడిని లక్ష్మణుణ్ణి దగ్గరగా చూసి ఉంటాడా? లేదు. ఒకవేళ ఈ వానర వేషంలో ఉన్నది రామదూత అయితే రాముణ్ణి తన మరిది లక్ష్మణుణ్ణి దగ్గరగా చూసి ఉండాలి. అందుకే వచ్చింది రావణాసురుడా నిజమైన రామదూతన తెలుసుకోవాలంటే రాముని లక్ష్మణుని వివరాలు అడగాలి. అదే చేస్తుంది సీతమ్మ.
శక్తి స్వరూపిణి అయిన ఆమెకు ఆ మాత్రం నేర్పు ఉండదా? ఇదే సందర్భంలో ఆమె హనుమంతుడిని అడుగుతుంది, ఓ వానరోత్తమ, రామలక్ష్మణుల సింహములు ఎట్టివి? వాటిని గురించి వివరింపము. వాటిని వినటం వలన నా శోకం తొలగుతుంది. ఇక్కడ లింగ అనే పదానికి వక్రభాష్యం చెబుతారు ఈ కుహనా మేధావులు. లింగ అనే పదానికి చిహ్నములు అనే అర్థం తీసుకోవాలి ఇక్కడ. అంటే చూడడానికి రాముడు లక్ష్మణులు ఎలా ఉంటారు అని అడుగుతుంది సీతమ్మ తల్లి. హనుమంతుడు వివరణ బట్టి వచ్చింది రామదూతనా లేక మారువేషంలో ఉన్న రావణాసురుడా అని తెలుసుకోవచ్చు. అంటే సీతమ్మ హనుమంతుడికి పరీక్ష పెడుతుంది. అప్పుడు హనుమంతుడు ఏమంటాడంటే, యాని రామస్య చిహ్నాని లక్ష్మణస్య చయాని వై లక్షితాని విశాలాక్షి వదశత్రును తానిమే. ఓ విశాలాక్షి, శ్రీరాముని చిహ్నములను లక్ష్మణుని లక్షణములను నాకు తెలిసినంత వరకు వివరించెదను వినుము అంటూ హనుమంతుడు వివరించడం మొదలు పెడతాడు. ఓ జానకి, శ్రీరాముడు కమల పత్రముల లాంటి కన్నులు కలవాడు, తన నిరుపమాన కాంతిచే సమస్త ప్రాణులకు ఆనందం కలిగించువాడు, పుట్టుకతోనే అతడు చక్కని దేహ సౌందర్యము గుణసంపద కలిగినవాడు. ఇలా హనుమంతుడు రాముడి కన్నులను, దేహమును, గుణములను, తేజస్సును, బుద్ధిని వర్ణించడం మొదలు పెడతాడు. హనుమంతుడు రాముడి లక్ష్మణుడి గురించి అంతా వివరిస్తాడు. వాళ్ళ శరీర వర్ణము, ఎత్తు, చేతులు, కాళ్ళు, గుణము అన్నీ వివరిస్తాడు. ఒకవేళ లింగ అనే పదానికి వీళ్ళు చెప్పిన అర్థం వస్తే హనుమంతుడు రామలక్ష్మణుడి పూర్తి శరీరము, గుణాలను ఎందుకు వర్ణిస్తున్నాడు? ఈ కుహనా మేధావులు రామాయణాన్ని పూర్తిగా చదవరు, అర్థం చేసుకోరు. ఒక విషయం గురించి చెప్పాలంటే ఆ విషయం ఏ సందర్భంలో చెప్పబడింది, పూర్వాపరాలు ఏమిటి అని తెలిసి ఉండాలి. ఎక్కడో చెప్పబడిన విషయాన్ని ఒక పదాన్ని తీసుకుని సందర్భం చూడకుండా వక్రీకరించే వాడిని తెలివి తక్కువవాడు అంటారు, లేకుంటే కపటము ఉన్నవాడు అంటారు. ఎందుకంటే అమాయక ప్రజలను తప్పుదారి పట్టించే ఉద్దేశంతో వక్రీకరించబడుతున్నాడు కాబట్టి. వాళ్లకు ఇక్కడ చెప్పబడిన సందర్భం అర్థమైందో లేదో తెలియదు. అక్కడ లింగాని అనే పదం కనబడగానే అది భూతు పదం అనుకున్నారు. కాబట్టి రామాయణంలో బూతులు ఉన్నాయని చెబుతారు. సనాతన ధర్మాన్ని కించపరిచే ఉద్దేశం ఉన్నవాడు రామాయణాన్ని రాముణ్ణి పొగుడుతాడా? కాదు కదా. హనుమంతుడు రామలక్ష్మణుల గురించి వివరించి సుగ్రీవుడితో వారికి ఎలా మైత్రి ఏర్పడిందో అంతా చెప్పిన తరువాత సీతమ్మకు హనుమంతుడి గురించి నమ్మకం కుదురుతుంది. అప్పుడే ఆమె అతన్ని నమ్మింది. ఆ తరువాత హనుమంతుడు దర్శనీయురాలైన ఆమెకు ఇట్లు ప్రత్యుత్తరములు ఇచ్చెను. ఆ తరువాత ఆమెకు రాముడి యొక్క అంగుళీకమును ఇవ్వడం, ఆమెను తన వీపుపైన కూర్చోబెట్టుకుని తీసుకెళ్తానని చెప్పడం, ఆమె అతడిని గేలి చేయడం, హనుమంతుడు తన శరీరాన్ని పెంచి తన అసలు స్వరూపాన్ని చూపించడం, ఆమె వద్దు రాముణ్ణే తీసుకుని రమ్మని చెప్పడం, తన చూడామణిని రాముడికి ఇవ్వమని చెప్పడం, ఈ విషయాలను మనం స్పష్టంగా రామాయణంలో చదువుకోవచ్చు. ఏ గ్రంథమైనా సమగ్రమంగా చదివి అర్థం చేసుకోవాలి గాని ఒక పదాన్ని పట్టుకుని విషయాన్ని వక్రీకరించడం సరైన పద్ధతి కాదు. కానీ కుహనా మేధావులకు కావలసింది వివరించడం కాదు కదా, వాళ్లకు కావలసినది వక్రీకరించడం, జనాలను తప్పుదారి పట్టించడం. వీళ్లకు మంచి బుద్ధి కలగాలని మనం కోరుకోవాలి. ఆ రాముడే వీళ్ళ వక్ర బుద్ధిని మార్చి సరైన మార్గంలో పెడతాడని కోరుకుందాం.